చెట్టు మొదలు చూస్తే వింతగా రకరకాలుగా ఉంది. ఇది మన లాల్ బాగ్ బొటానికల్ పార్క్లో ప్రత్యక్షమైన కాలిఫోర్నియా నుంచి తీసుకొచ్చిన చెట్టు అనమాట. మన క్రిస్మస్ ట్రీ లాగే ఉంటుంది, కానీ ఇది ఒక వింతది, విచిత్రమైనది, చాలా పెద్దగా ఉంది.
బాబు
మొదలు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా లాల్ బాగ్లో బొటానికల్ పార్క్. అనేక వేల రకాల చెట్లు, పురాతనమైన మొదళ్ళు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. అబ్బబ్బా, ఎన్ని రకాలు ఉన్నాయి. ఈ చెట్టు కూడా చాలా వింతగా ఉంది. దయ్యం కనుక జుట్టు విరబోసుకుని తిరిగినట్లుగా ఆ షేపులు కనిపిస్తున్నాయి ఈ చెట్టుకి.
పీచే దేఖో, పీచే లేకున్నట్టు.
వచ్చిందిగా వాటర్ ఫాల్స్ ఏదో ఉంది. ఓ, ఇది ఒక వెరైటీ బొమ్మ. బ్యాంబూస్ అయితే కొంచెం విచిత్రంగా వెరైటీగానే ఉన్నట్టున్నాయి. చాలా ప్లెయిన్గా చాలా సాఫ్ట్గా కనిపిస్తున్నాయి బ్యాంబూస్. మన వైపు ఉండే వెదురులు అయితే కావు ఇవి. ఇది ఒక కొత్త రకం చెట్లు చూడొచ్చు. బెంగళూరులో చెట్లు మనకి ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ వాటర్ అయితే ఆఫ్ చేసి ఉంచారు కానీ లేకపోతే బాగుంది. ఒక మొసలి, నాలుగైదు పాములు అన్నీ ఉన్నాయి. బొంబు బాబా బాబా ఊరిని అమ్మ, ఇది ఆఫ్ అవ్వలేదా?
ఓహో
ఈ చెట్టు కూడా అబ్బో, వావ్ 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 వావ్. ఈ బొటానికల్ పార్క్లోని చెట్లు అయితే మాత్రం విచిత్రంగా వెరైటీగా రకరకాలుగా వింత వింతగా ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద చెట్లు. వా, జాక్ ఫ్రూట్, మన పనసకాయలు అయితే చెట్టు నిండా మంచిగా ఉన్నాయి సమృద్ధిగా.
జోన్ స్టేట్స్ లాస్ట్
ఇలా అయితే మనకి డాన్సులు వేస్తున్నారు అమ్మాయిలు పాపం.
వీడియో విధంగా ఫోటోగ్రాఫ్ ప్రాఫిట్ అన్నారు అనుకోకూడదు.
నేను కూడా తీస్తాను. రీల్స్ సంబంధించిన
మ్యాప్ ఆడ పెట్టిండు వాడు.
ఈ చెట్టు కూడా కొంతగా ఉంది కదా.
మేము చెట్లకు పేర్లు ఇస్తుంది.
ఈ లాల్బాగ్ అంతట్లో కూడా నాకు ఈ చెట్టు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే దీని యొక్క కొమ్మలు అయితే మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తున్నాయి కదా. పైనుంచి కింద వరకు ఒకేలా అటు ఇటు ఇటు అటు ఇటు అటు మొదలు కూడా చాలా బాగుంది. నార్ఫోక్ ఇస్లాండ్ వినే ఫిలిప్పీన్ నుంచి తీసుకొచ్చారు దీన్ని అయితే. ఆస్ట్రేలియా నుంచి దీన్ని ఆర్గనైజ్ చేశారు. కోసేసిన కొమ్మల యొక్క ఈ మొదల్లో అయితే ఏదో మొసలి కూర్చున్నట్టుగా మొహం నోరు తెరిచినట్టు కనిపిస్తుంది.
అన్ని వింతలు వింతలుగా కనిపిస్తున్నాయి నిజంగా బొటానికల్ పార్క్లో. ఈ చెట్టు కొంచెం విచిత్రంగానే ఉంది. దీని యొక్క మొదలు నిండా కూడా కన్నాలు కన్నాలుగా ఉన్నాయి. అంటే వేర్లు ఒకదానితో ఒకటి చుట్టుకుంటూ చుట్టుకుంటూ వెళ్ళే క్రమంలో వచ్చిన ఆ ఏర్పాటు గ్యాప్లు అనమాట. ఏం చెట్టు ఇది, దీని పేరైతే ఇవ్వలేదు ప్రజెంట్. డన్.
ఇటు ఏంటన్నది అది మొత్తం వాళ్ళ కనిపిస్తుంది ఏంటన్నా.
అవి కూడా ఒక రూమ్స్ లాంటివి అనమాట. షాపింగ్ కాంప్లెక్స్ అయ్యి ఉండొచ్చు. రకరకాల చెట్లతో లాల్ బాగ్ బొటానికల్ పార్క్ అయితే విజిట్ చేయొచ్చు ఒకసారి. ఈ చెట్టు ఎన్ని సంవత్సరాల పురాతనమైనదో దీన్ని చూస్తేనే మనకి అర్థమవుతుంది. దీని యొక్క కొమ్మలన్నీ కూడా <laughs> మనం పాత సినిమాల్లో చూస్తాం కదా, అటువంటి ఆకారంలో ఉంది. ఒక దయ్యపు చెట్టులాగా కొమ్మలన్నీ ఒక్కొక్కటి ఒక్కో వైపుగా వాలినట్టుగా. గ్రీనరీ అయితే చాలా బాగుంది. అందుకని అందరూ మంచిగా దుప్పట్లు తెచ్చుకొని పరుచుకొని మరీ కూర్చున్నారు. ఈ చెట్టు మొదలు కూడా భలే ఉంది. చెట్టు చూడొచ్చు ఎంత బాగుందో. వైట్ సిల్క్ కాటన్ కోపకంట. ఇక్కడ ఉన్న ఈ చెట్లతోనే కొన్ని శిల్పాలు లాంటివి చెక్కేసి తీశారు. అంటే ఇది చనిపోయిన చెట్లు కావచ్చు, పడిపోయిన చెట్లు కావచ్చు.
200 ఇయర్స్ నీలగిరి.
200 years tree. ఇటువైపు అయితే ఒక పామును చెక్కారు, ఇంకా ఒక గ్రద్ద, ఇంకా అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇదైతే సింహం ఫేస్, ఆ పైన ఒక జంతువు, ఆ పైన ఏ గుర్రము, అటువైపు జింక, ఇంకా చాలా చాలా ఉన్నాయి. పిప్పల్ ట్రీ అంట ఇది. ఇది ఒక ఏ దేవుడో తెలియదు కానీ బుద్ధుడు అనుకుంటా. ఎస్, బుద్ధుని ఆకారాన్ని ఒక చెట్టు మొదలతో చెక్కారు. అటు ఇటు ఏనుగు దంతాలు పెట్టినట్టుగా పెట్టారు. లాల్ బాగ్లో ఇది మనకు అరకులో సాపరాయి ఉన్నట్టుగా ఇక్కడ సాపరాయి కూడా ఉంది. ఎర్ర పువ్వులు, కలర్ కలర్ పువ్వులతో బాగుంది. మొత్తం రాయ చెక్కి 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 అలసిపోయినట్టుగా అయిపోయింది.
నీడు ఉండాలన్న ఫేస్ మీద.
కొండపైన కూడా గడ్డి మొలిచింది.
అన్న అదే మాలే ఇల్లు కనిపిస్తుంది బిల్డింగ్.
ఏది అదా విజయమాల్యదా? బాగానే ఉంది, చాలా బాగుంది. బొటానికల్ గార్డెన్ లాల్ బాగ్ రాయి ఏదైతే ఇది నాకు తెలిసి ఏదో వాటర్కి సంబంధించింది బావి లాంటిది, కానీ మొత్తం క్లోజ్ అయితే ఉంది. చాలా వరకు ఊరు మంచిగా కనిపిస్తుంది. విజయ్ మాల్యా కింగ్ ఫిషర్ యొక్క అధినేత యొక్క బిల్డింగ్ మనం చూస్తున్నాం ఇప్పుడు.
ఈ బిల్డింగ్ పైన ఒక 15-20 ఫ్లోర్లకు పైన తన యొక్క ప్యాలెస్ని అందంగా కట్టుకున్నాడు. తన సొంత కారుని బిల్డింగ్ ముందుకు తీసుకెళ్లే సదుపాయంతో ఆ ఇంటిని నిర్మించి చరిత్ర సృష్టించాడు. చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. పువ్వులు అయితే బాగున్నాయి. ఇది మన చైనా వాళ్ళ entrance. Enter the dragon లోపలికి వెళ్తున్నాం.
Bonsai park, bonsai.
Bonsai park అంట. బోన్సాయి పార్క్ లోపలికి ఎంట్రన్స్. ఇదంతా చైనా వాళ్ళ స్టైల్లో కట్టినట్టుగా అనిపిస్తుంది, కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఊరు చెట్టుకు పైన చూడు ఎట్లున్నాయి ఆ చెట్లు మొత్తం, ఆ పాదులు అల్లేసినాయి మొత్తంగా.
ఓ ఇంకా
ఇవి పురాతన కాలపు ఆ కూజాలు పెద్ద సైజులో ఉన్నాయి. కొన్ని చెట్లు పెట్టినారు. వాషింగ్టన్ పైన అంట.
ఏజ్ 15 ఇయర్స్ ఉంటుంది ఇది.
ఓ 15 సంవత్సరాల పొట్టి చెట్టులా ఉంది ఆ.
ఓకే, ఇంటి టీ
ఓ ఏమో ఇది 45 ఇయర్స్ అయిందంట చూడు ఈ చెట్టు. 45 ఇయర్స్ చెట్టు ఎంత చిన్నది ఉంటుంది. ఈ చెట్టు చూడొచ్చు, 25 ఇయర్స్ అయింది. కానీ మరగుజ్జు చెట్టు అందుకే అన్నారు చైనా పార్క్ అన్నారు. అందుకనే ఇందులో ఉన్న అన్ని కూడా చైనా వల్ల పొట్టిగా ఉంటాయి, ఏజ్ ఎక్కువ, చూడడానికి చిన్నగా ఉన్నారు. జిమ్సన్ బాడీలతో ఉన్నాయి ఇవన్నీ కూడా. ముళ్ళు చింత చెట్టు, ముళ్ళు ఉన్నాయి దానికి. అంటే అదొక టైప్ అనమాట. 25 ఇయర్స్. చూడండి, ఇది కూడా చింత చెట్టు. ఎన్ని ఇయర్స్ అవుతుంది? బ్యాంబూస్తో లోపల అంతా సెపరేట్ చేశారు. ఇంకా ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళడానికి లేదు. ఒక పెద్ద పెద్ద చెట్లు మొత్తం కమ్మేసిన పాదుల యొక్క మొదలు ఇక్కడ ఉన్నాయి. ఈ పాదులు, ఈ చిన్న పాదులు కాస్త మహావృక్షాల సైతం మూసేశాయి. బాబా అంతరిక్షంలోకి వెళ్ళిపోయింది ఆ చెట్టు అన్నట్టుగా కనిపిస్తుంది. మొత్తం చెట్ల నిండా కమ్మేసిన పాదులు, కానీ ఒక అందమైన రూపాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ లోపలన్నీ కూడా చాలా చాలా చెట్లు అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరగడం వల్ల ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. ఇదైతే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి వర్క్. ఇది చూడొచ్చు, 40 ఇయర్స్ అయింది ఈ చెట్టు, కానీ చూడండి ఎంత చిన్నదిగా ఉంది.
40 ఇయర్స్.
ఇది కూడా 40 ఇయర్స్ అయింది.
ఫికస్ బెంజమిన్ ఫిగ్.
బెంజమిన్ ఫిగ్ అంట, ఇది కూడా 40 ఇయర్స్.
ఇది
చెట్లు చూస్తే చాలా చిన్నగా ఉన్నాయి. ఇది మాత్రం విచిత్రంగా ఉంది ఆకారం. బోర్డర్లు వచ్చినాయి దీనికి మాకు మర్రి చెట్టులాగా.
లారల్ ఫిగ్, లారల్ ఫిగ్ డిఫరెంట్
40 ఇయర్స్ అయింది ఇది కూడా, చెట్టు చిన్నదే. 20 ఇయర్స్ ఆ చెట్టు. ఇది అల్లికల చెట్టులా ఉంది, దీన్ని మనం చేయొచ్చు.
చాలానే ఎక్కువ
డిఫరెంట్గా ఉన్నాయి కదా ఇక్కడ అన్నీ కూడా.
లేదు, అన్నీ చైనా నుంచి ఇంపోర్టెడ్ అయినట్టున్నారు.
ఇంపోర్టెడ్ చెట్టు. ఓ అబ్బా, ఇది మరీ దారుణం. 40 ఇయర్స్ ఎంత చిన్నదైంది.
బాగా.
చెట్లు చూస్తుంటే ఒక కొండపైన ఉన్న చిన్న చిన్న పాదుల్లో ఉన్నాయి, కానీ ఇది రాయి పైన ఎదిగే చెట్టు. ఆ రాళ్ళు కూడా విచిత్రంగానే ఉన్నాయి. ఇది పురాతన భవనం కాబట్టి చాలా పాడైపోయింది. అందుకనే దీనికి రీమోడలింగ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. సందర్శకుల దర్శనం నిలిపివేయడం జరిగింది. చెట్లు మాత్రం భలే వెళ్తున్నాయి పైకి అసలు అందంగా నిటారుగా. 20 మిలియన్ ఇయర్స్ అంట. 20 మిలియన్ ఇయర్స్ అంటే 1944లో నుంచి స్టార్ట్ చేసి 1951లో ఎండ్ చేశారు దీని వర్క్ అయితే.
నంజప్ప మెమోరియల్ హాల్,
పురాతనమైన భవనము.
పెద్ద చెట్టు ఇక్కడ వరకు.
అవతార్ సినిమాలో కనుక మనం చూస్తాం చూడండి, ఆ పెద్ద చెట్లు ఎట్లా ఉంటాయో ఈ చెట్లు కూడా అలానే అనిపిస్తున్నాయి. అవతారు ఆ సైన్స్ ఫిక్షన్ ప్లేస్లో మనం వచ్చేసినట్టుగా అనిపిస్తుంది ఈ ప్రాంతం అంతా చుట్టూ.
హే జాక్, ఇదే ప్రదేశం, ఇదే ప్రదేశం.
ఇది ఒక నూతన గ్రహంలోనికి మనం వచ్చాము. మొదలు వలరా అల్జరుడుగాగి సూరితిరువ ప్రతిమమ్మ పామ రాజేంద్ర అక్కడ ఉందనుకుంటా దీని ఇంగ్లీష్ బోర్డు. మరి ఇప్పుడు ఇరుక ఇప్పుడు ఇప్పుడు యారు
There is an app, Flipper app. Click the magic eye button, scan this board and watch it come alive. Park మొత్తం అయిపోయింది ప్రజెంట్. ఇప్పుడు ఇదే మా మెయిన్ గేట్, అనగా బయటికి వెళ్ళే మార్గం, బయటికి వెళ్ళే గేట్ ఇది. ఇక్కడ చూసినట్లయితే
వాచ్ కూడా పెట్టారు ఇక్కడ, చూడొచ్చు, చాలా అందంగా ఉంది.
HMT watch.
Successful గా లాల్ బాగ్ బొటానికల్ గార్డెన్ ని పూర్తిగా సందర్శించాము. 3 గంటలు పట్టింది ఇంచుమించుగా.
We are going out now.
3 గంటల సేపు ప్రయాణం అనేది ఆగకుండా సాగుతూనే సాగుతూనే ఉంది. కాళ్ళన్నీ పీకుతున్నాయి, నొప్పులు వస్తున్నాయి. ఇక వెళ్ళిపోదామని బయలుదేరాం.
<laughs> See you, bye bye.
ఉన్నాయి కాబట్టి ఓపిక ఉన్నంతసేపు బాగా తిరగవచ్చు. మహారాజా స్టేటస్ కూడా చూస్తాము. ఇది మనకి వ్యూ లోపల అన్ని ప్లేస్లు కూడా వివరాలు ఇచ్చారు. ఇవన్నీ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి చూడాలి. ఎంట్రీ టికెట్ అయితే 50 రూపాయలు ఇచ్చారు. ప్రతిదానికి సంబంధించిన మ్యాప్ ఇక్కడ పూర్తిగా అన్ని వివరాలతో సహా ఇవ్వడం జరిగింది.
ఫౌంటైన్ వీటి మీద ఎలా ఉన్నట్టు ఇలా పడుతుండు.
కట్టిన హౌస్, అందువల్ల దీన్ని గ్లాస్ హౌస్ అంటున్నారు. చూడడానికి అయితే మంచిగానే ఉంది. ఒకసారి అయితే విజిట్ చేయొచ్చు బెంగళూరులో లాల్ బాగ్. ఇది చూడండి, గుడిసె కూడా ఎంత బాగుందో అయితే. ఇదే అందం తీసుకొచ్చారు అసలు అక్కడ. వాతులు నీళ్ళ కాకులు అంటారు వీటిని. ఇంత పెద్ద సైజులో అయితే మనం చాలా రేర్గా చూడొచ్చు. బాగా బలిసిన పక్షుగా ఉన్నాయి. నీళ్ళ కాకి.
బొటానికల్ పార్క్ లో లేక్ వ్యూ అంటారు దీన్ని. చుట్టూ వాటర్.
వరుసగా వరుసగా కొబ్బరి చెట్లు.
అవి కొబ్బరి చెట్లు కాదు, ఆ టైప్ లో ఉంటాయి, కానీ అవి అందం కోసం ఉన్నవే.
ఓకే.
గ్రద్దలు అయితే నీటి పైన తిరగడం ఫస్ట్ టైం చూస్తున్నారు. అక్కడైతే నీళ్ళ కాకిలు ఉన్నాయి, ఆ పక్కన సైడ్కి చూడొచ్చు కొంచెం. నీళ్ళ కాకి ఒక కొమ్మ పైన నుంచి రెండు ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి మంచిగా. గ్రద్ద చాలా కింద నుంచి వెళ్తుంది, దగ్గర నుంచి చూడొచ్చు. అక్కడైతే మీరు చూడొచ్చు, ఆ వాల్ చూడొచ్చు, మొత్తం రాళ్ళతోనే కట్టారు మొత్తం. అంటే ఒక కొండ ఉన్న రాయిని పేల్చేసి అది ఒక వాల్లా తయారు చేసి ఉంచారు. బాగుంది కదా. ఇది మనకు కావాల్సినది, అసలైన అందమైనది. ఇంతవరకు అక్కడ ఒక చుక్క వాటర్ కూడా లేదు. అది మనం ప్రహరీ గోడ కట్టారనుకున్నాం, కానీ తీరా చూస్తే ఇది ఒక వాటర్ ఫాల్స్ అనమాట. పైనుంచి కిందకి వాటర్ కిందకి వస్తూ వస్తూ ఉంది. ఈ అందమైన వ్యూ చూడడానికి చాలా అందంగా ఉంది. మన మామూలు బాతులు కాదు, ఇవి నేచురల్ బాతులు అనమాట. పావురాల కోసం తొందర తొందరగా స్పీడ్ స్పీడ్గా ఏం సరిపోదు మనకి. అరే ఇంకా ఇదిగో అద్దాలు, నేను చెప్పిన అద్దాలు గారితే.